క్రీస్తునందు ప్రియులారా, క్రీస్తునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి రాజీవ్ గృహకల్పన మరి గృహస్థులకు వాస్తవులకు మా హృదయపూర్వక వందనాలండి. మరి జీవితం గురించి ఇందాక సోదరుడు పాడాడు, జంతువుల జీవితం గురించి పాడలేదు. మరి మృగముల కొరకు పక్షుల కొరకు జీవితం లేదు, కానీ మనిషి జీవితము చాలా విలువైంది. ఆ విలువైన జీవితానికి మనిషి మరి మంచిగా నడుపుకుంటా నడుపుకుంటూ ఉంటున్నాడంటే ఆ జీవితం ఇష్టానుసారమైన జీవితముగా జీవిస్తున్నాడు మానవుడు. అందుకే ఆత్మల రక్షణ సందేశం ఈ పత్రికలో మరి దేవుడు చక్కగా రాయించాడు. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి నాసికా రంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయెను. ఆదికాండము పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనములో దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. ప్రియులారా, మరి మానవ సృష్టిలోనే ప్రతి ఒక్కరికి ఆత్మ కలదని చెప్పగలము. దేవుడు ఆత్మను దయచేసినాడు గనుక ఈ ఆత్మ నిరంతరము జీవించును. గాలి ఎలాగూ గాలిని ఎలాగూ చూడలేమో అలాగే ఆత్మను కూడా చూడలేమండి. మన ప్రక్కలోనే గాలి తగులుతూ ఉంటుంది, కానీ ఆ గాలిని చూడగలమా? మనలో ఉన్న ఆత్మ కూడా మనం చూడలేమండి. ప్రియులారా, ఈ ఆత్మల గురించి దేవుడు ఎంతగానో యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి దిగి వచ్చి ఆయన చక్కటి సందేశం ఇచ్చాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడో వచనములో ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం అన్నాడు. కేవలం నిష్ప్రయోజనమైన శరీరమును మానవుడు ఎంతగానో ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నాడు. మరి ఆ ఇష్టానుసారం జీవితము దేవునికి ఇష్టం లేదండి. ఓ సోదరి సోదరులారా, మానవుడు ఇష్టానుసారం జీవితం చేసి పాపము తెచ్చుకొని మరణాన్ని తెచ్చుకుంటున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ మరణం ఏంటంటే భూమి మీద అరవై డెబ్బై సంవత్సరాల మరణం. అటు తర్వాత సోదరి సోదరులారా, అటు తర్వాత మానవునికి ఆత్మ యుగ యుగాలు ఉండే మరణం కూడా ఉంది. ఆ మరణము తప్పించడానికే యేసుక్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడండి. ఒక మానవుడుగా వచ్చాడు. ఆయన సంపూర్ణమైన దేవుడై ఉండి మానవ శరీరము ధరించుకుని వచ్చాడు. ఆ మానవ శరీరం ధరించుకున్న దేవుడు జనులకు ఇలాగే మరి వీధుల్లో నిలబడి చెప్పాడు. ఆయన, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి, కాలము, దినాలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. చూస్తూ చూస్తూనే రెండు వేల ఇరవై నాలుగు మరి పదో నెల దాటిపోయి పదకొండో నెలలో మనం ప్రవేశించాం. ఇక డిసెంబర్ మాసం వస్తే ఈ సంవత్సరం అయిపోతుంది. మూడు వందల అరవై ఐదు రోజులు వెళ్ళిపోతాయి. కానీ మనం అనుకుంటున్నాం, అమ్మయ్య ఒక సంవత్సరం వెళ్ళిపోయిందంటే మనము కూడా ఒక సంవత్సరం మనలో ఆయుష్ ప్రమాణం కూడా తగ్గిపోయింది. అంతేకాకుండా దేవుడు అంటున్నాడు, మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వారే, రేపేమి సంభవించునో మీకు తెలియదు అంటున్నాడు. అవునండి, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏమైపోతామో తెలియదు. కానీ ఆ దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి మానవులందరి కొరకు తన స్వరక్తం ఇచ్చాడు. తన స్వరక్తం ఇవ్వడమే కాదు కానీ ఆయన మానవులందరి కొరకు ప్రాణం పెట్టాడు, శిలువ మరణం పొందాడు. మానవుడు స్వాభావికముగా పాపములో ఉన్నాడు, స్వాభావికముగా పాపము చేస్తూ జీవిస్తున్నాడు కనుక అతడు పాపాన్ని జయించలేదు కనుక యేసుక్రీస్తు ప్రభు మరి ఈ భూమి మీదకి వచ్చి పాపుల రక్షకులుగా ఆయన వచ్చేశాడు. ఆయన పాపుల రక్షకుడుగా వచ్చి మానవ జీవితాలను ఉద్భజింపజేశాడు. ఉద్భజింపజేయడమే కాకుండా ఆయన రక్తాన్ని కార్చాడు, ఆయన శిలువ మరణం పొందాడు, ఆయన సమాధిలోనికి వెళ్ళిపోయి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసు చెప్పాను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడని మరి ప్రభు సెలవిస్తున్నాడు. ఆత్మల రక్షణ కొరకు వచ్చిన యేసుక్రీస్తు ప్రభు మానవులందరి కొరకు ఎంత గొప్ప త్యాగం చేశాడో చూశారా ప్రియులారా? మన బంధువులు చేయలేరు. మన నేరము చేసి నా నేరము నీవు తీసుకొని జైలుకు పోవంటే పోగలమా? నీవు చేసిన దానికి నీవే అనుభవించు అంటాం. మనము చేసిన ప్రతి పాపము, అది కామము కావచ్చు, క్రోధము కావచ్చు, మదము కావచ్చు, మాత్సర్యం కావచ్చు, వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, ఏ నేరమైనా నీవు చేసి పాపిగా మారిపోతే నీకు ఈ భూమి మీద శిక్ష ఉంది. ఆ పరలోకపు తండ్రి నీవు చేసిన ప్రతి పాపమును భరించి ఆ కల్వరి శిలువలో ఆయన రక్తము కార్చాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ దేవాది దేవుడైన యేసుక్రీస్తు పరిశుద్ధుడు, పవిత్రుడు. అటువంటి పరిశుద్ధమైన రక్తం చిందించాడు. అమ్మా, అయ్యా, నువ్వు బిల్డింగ్లో ఉన్నా, నువ్వు పని చేసుకుంటూ ఉన్నా, నువ్వు మేడ మిద్దెలో ఉన్నా, ఉదయకాలమే నువ్వు పరిపాటల్లో ఉన్నా, ఈ శబ్దం వినడం ద్వారా వింటున్న నీవు ఒక్కసారి నీ హృదయంలో యేసుక్రీస్తు దేవుడని నీ నోటితో నీవు ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షి రక్షణ పొందాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎంత గొప్ప దేవుడండి! మనల కోసం ప్రాణం పెట్టి మానవ జీవితాన్ని ఆయన మార్గం చూపించిన మార్గదర్శి మహనీయుడు మరి అటువంటి గొప్ప యేసుక్రీస్తు ప్రభు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవునికి మనం ఏమీ ఇవ్వలేము. కానీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించమంటే, నీవు ఎంత ఘోర పాపివైనా, నీవు ఏ స్థితిలో ఉన్నా, నీవు ఏ కులానికి, ఏ జాతికి, ఏ మతానికి చెందిన వాడవైనా, నీవు ప్రభు ఆ పాపినైనా నన్ను క్షమించమంటే చాలు. కుల మతాలు మనం ఈ భూమి మీద పెట్టుకున్నామండి. కానీ దేవుడు అంటున్నాడు, మనుషులంతా ఒక్కటే, దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడైన యేసుక్రీస్తు ప్రభు మనుషులందరి కొరకు ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేవడం ద్వారా మనకు పాప విముక్తి, మనకు రక్షణ, మనకు ముక్తి, ముక్తి ఇస్తున్నాడు. మన ఆత్మలకు చావు లేకుండా అగ్నిగుండము తప్పించి, పాతాళము తప్పించి, ఆ యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. సోదరి సోదరులారా, మీకు రెండు చేతులు జోడించి మేము నమస్కారం చేస్తున్నాం. ఉదయకాలమే వచ్చి ఎందుకంటున్నామంటే, పాతాళం ఉంది, అగ్నిగుండం ఉంది, అందులో పడిన వారు చావడు, మరి యుగ యుగాలు కాలిపోవాలి. ఆ యుగ యుగాలు కాలే రాజ్యం కావాలా, ఆ పరలోక రాజ్యం కావాలా? నిర్ణయం మీది. ఒకవేళ మేము మనసు మార్చుకొని ప్రభు పాపిని నన్ను క్షమించమంటే యుగ యుగాలు ఉండే రాజ్యంలో ఉండిపోతాం, ఆకులు దొప్పులు లేని రాజ్యంలో ఉండిపోతాం. మరి మనసు మార్చుకున్నా నాకేమిలే, ఏదో చెప్పుకొని పోతున్నారు అనుకున్నావా? రేపు చనిపోతే అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది, యుగ యుగాలు కాలాలి. ఇదే రక్షణ సమయం, ఇదే అనుకూల సమయం. యేసుక్రీస్తు ప్రభువు నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఈ చక్కని మాట చేత మీరు మార్పు చెందాలని చెప్తూ మరి ఈ మాట నేను ముగిస్తున్నాను. మీ కొరకు ప్రార్థన.